జిల్లా కేంద్రంలో సంస్కార్ భారతి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ప్రారంభమవుతున్న బతుకమ్మ ఉత్సవాలకు సంబంధించి గోడ పత్రికను ఆవిష్కరించారు. సంస్కార భారతి సాహిత్య విభాగం రాష్ట్ర కన్వీనర్ గంట్యాల ప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా అయినటువంటి తెలంగాణతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో మరియు ప్రపంచవ్యాప్తంగా మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకునే బతుకమ్మ పండుగను సంస్కార భారతి ఆధ్వర్యంలో కార్యకర్తలందరూ ముందుండి నడిపించాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి భీమయ్య, ఉపాధ్యక్షులు కట్టా విజయ్ కుమార్, సుచరిత, వేముల చంద్రశేఖర్, గొల్లపల్లి శ్రీరాములు గౌడ్, మామిడిపల్లి అశోక్ మరియు ఐత అనిత, వనిత పాల్గొన్నారు.
సంస్కార్ భారతి Jagtial శాఖ పక్షాన ఈ సంవత్సరము బతుకమ్మ సంబురాలని అంగరంగ వైభవంగా జరుపుకోవటం కోసం పోస్టర్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. మహిళా కన్వీనర్గా మహిళామణులు మరియు ఇతర బాధ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉన్నారు. మహిళలంతా కూడా సంఘటితమై ఒకచోట బతుకమ్మను ఆడి బతుకమ్మ సంబరాలను మరింత వైభవపేతంగా మలచాలని సంస్కార భారతి ఆధ్వర్యంలో ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పండుగ యొక్క విశిష్టత, ప్రకృతిలో మమేకమైనటువంటి బతుకమ్మను గురించి, బతుకమ్మ ఈ పండుగ ఎందుకు ప్రారంభమైందో ఆ ప్రారంభ విశేషాలని గురించి చర్చించుకొని సంబరాలను జరుపుకునేటువంటి ఒక సంప్రదాయాన్ని సంస్కార భారతి ప్రారంభిస్తూ ఉంది. దీన్ని అందరూ కూడా ఆహ్వానిస్తారని భావిస్తూ ఈ బతుకమ్మ సంబరాలలో ఇరవై ఒకటి నుండి ప్రారంభమయ్యే బతుకమ్మ సంబరాలలో మహిళామణులంతా కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా సంస్కార భారతి Jagtial శాఖ పక్షాన పదే పదే కోరుకుంటూ ఉన్నాను.